జగన్ శవ ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారని ఏపీ హోంమంత్రి అనిత ఫైర్ అయ్యారు. కుటుంబ తగాదాలతోనే లింగమయ్య హత్య జరిగిందని, దాన్ని రాజకీయ హత్యగా జగన్ చిత్రీకరిస్తున్నారని ఫైర్ అయ్యారు. లింగమయ్య కుటుంబాన్ని జగన్ పరామర్శించిన తీరు బాధాకరమన్నారు. జగన్ మానసిక పరిస్థితిపై జాలి పడుతున్నామని, జగన్ పాలనలో వైసీపీ సెక్షన్ల ప్రకారం పోలీసులు పనిచేశారన్నారు. ఒంటి మీద కాకి చొక్కా పడాలంటే ఎంత కష్టపడాలో తెలుసా జగన్ అంటూ ప్రశ్నించారు. మహిళా ఎస్పీని బట్టలు ఊడదీస్తా అంటావా అని ఫైర్ అయ్యారు.
జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా శవ రాజకీయాలు చేసైనా ఫ్యాక్షన్ రాజకీయాన్ని మళ్ళా తెరలేపాలి అనే ఉద్దేశంతో నిన్న అతను చేసిన ఒక డ్రామాను చూస్తా ఉంటే ప్రజలు కూడా ఇలాంటి వాడినే ఇంతకు ముందు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మనం సీఎం చేశామని సిగ్గుపడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ఒక కుటుంబ కలహాల నేపథ్యంలో జరిగిన ఒక హత్య, బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సిన తీరు చూస్తే నిజంగా చాలా బాధ అనిపించే పరిస్థితి. అదేవిధంగా అతను నైజం కూడా బయటపడిన పరిస్థితి మనందరికీ కనిపిస్తుంది. ఐపీసీ సెక్షన్ ప్రకారం అన్నది కాకుండా వైసీపీ సెక్షన్ ప్రకారం అని చెప్పి పోలీసుల చేత కూడా పనిచేయించి పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసేసి ఈ రోజు అదే పోలీస్ వ్యవస్థ మీద విరుచుకుపడే పరిస్థితి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి కూడా మేము జాలిపడాల్సిన సందర్భం. కాకి చొక్కా నేను ఓడదీస్తాడట, అది కూడా ఒక ఎక్స్ సీఎం మాట్లాడే భాష. ఏమంటే నాకు ఒక అర్థం కావట్లే. అందులో ఆడవాళ్ళు ఉన్నారు. అనంతపురం ఎస్పీ ఒక లేడీ, అనంతపురం డిఐజీ ఒక లేడీ, అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లేడీ ఎస్ఐస్ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి బట్టలు ఊడదీస్తాం అలాగే ఇలాగా మాట్లాడుతా ఉంటే సిగ్గనిపించట్లేదా? సంస్కారమేనా అది?